Hi hello, welcome back to Hindustan Academy channel. Friends, all India AIIMS ఇది వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో అయితే ఉంది. ఇందులో కొన్ని పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో senior research fellow, laboratory technician మరియు ఫీల్డ్ వర్కర్ అనే ఉద్యోగాలు ఉన్నాయి. అండ్ టెక్నీషియన్ మరియు ఫీల్డ్ వర్కర్ వచ్చేసి రెండు రెండు ఉద్యోగాలు చొప్పున ఉన్నాయి. ఈ ఉద్యోగాలు అనేది పూర్తిగా కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్. ఇక్కడ మీకు టోటల్గా పోస్టులు వచ్చేసి చూడండి, శాలరీ వీటికి ఇక్కడ ల్యాబొరేటరీ టెక్నీషియన్ అసిస్టెంట్ వచ్చేసి సెకండ్ నెంబర్. ఇక్కడ వీటికి అర్హత వచ్చేసి బీఎస్సీ కానీ లేదంటే దాని ఈక్వలెంట్ అయిన డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ. వయసు వచ్చేసి 23, సారీ శాలరీ వచ్చేసి 23,600 రూపాయలు. వీటి కాంట్రాక్ట్ పీరియడ్ వచ్చేసి 1 ఇయర్. వయసు చూడండి 50 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫీల్డ్ వర్కర్ ఉద్యోగాలు రెండు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ మరియు లేదా గ్రాడ్యుయేట్ కానీ దానికి ఈక్వలెంట్ డిగ్రీ ఎవరైనా ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ శాలరీ చూడండి 21,240 రూపాయలు. దీన్ని కూడా సేమ్ 1 ఇయర్తో పాటు వయసు వచ్చేసి 50 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది మీ జాబ్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి, ఈ జాబ్ వచ్చేసి the data collection will be districts in Visakhapatnam, Anakapalli, Annamayya and Guntur. ఈ ఏరియాలో మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే మిగతా డిస్టిక్ వాళ్ళు ఎవరైనా కూడా ఏపీ నుంచి ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు అప్లికేషన్స్ అనేది చేసుకున్నాక ఇక్కడ మిమ్మల్ని షార్ట్ లిస్ట్ అనేది చేసి మిమ్మల్ని వాళ్ళు ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారని ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. ఇది వచ్చేసి మెయిన్గా ఫీల్డ్ విజిట్ జాబు, బయట తిరగాల్సిన ఫీల్డ్, బయట చేయాల్సిన జాబు. అండ్ ఒకవేళ మీకు ఇక్కడ ఇంటర్వ్యూ కండక్ట్ ఏం చేస్తారు, ఒకవేళ అప్లికేషన్స్ అనేది ఎక్కువ వస్తే ఇక్కడ చూడండి, written test may be conducted if the number of candidates applied is more. ఇక్కడ మీకు ఒకవేళ అప్లికేషన్స్ అనేది ఎక్కువైతే మీకు ఎగ్జామినేషన్ పెడతామని మెన్షన్ చేశారు. ఇక్కడ మీకు valid email ID and mobile number is compulsory అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఖచ్చితంగా మీ mobile number, email ID valid ఉండాలి. అండ్ ఇక్కడ మీరు అప్లై చేయడానికి డేట్ వచ్చేసి చూడండి, లాస్ట్ డేట్ వచ్చేసి 23 జూను ఈవినింగ్ 5 గంటల వరకు. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిల్ అనేది ఇచ్చారు. ఈ మెయిల్కి అనేది మీ సివి రెజ్యూమ్ సివి అనేది ఇక్కడ మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది ఈ అడ్రస్కి on or before 23 June వరకు. ఇక్కడ మీకు డేట్ ఆఫ్ టైమ్ ఇంటర్వ్యూ చూడండి, వెరిఫికేషన్ వచ్చేసి ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్కి వచ్చేసి సెకండ్ పోస్ట్ చూడండి, admin block ground floor AIIMS మంగళగిరిలో ఉంటుంది. 26 జూన్ రోజు ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. అండ్ వాకిన్ ఇంటర్వ్యూ కూడా చూడండి, అదే రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు మీకు మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు మీరు అప్లై చేసుకోవచ్చు.
అలాగే ఫీల్డ్ వర్కర్ కూడా సేమ్ 26th June రోజే మధ్యాహ్నం ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ రోజు వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఏపీలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఏ డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్ చూడండి, ఇక్కడ ఉన్నాయి. మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్, మీ అకాడమిక్ ఇయర్ది, అలాగే మీకు ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, అలాగే మీ passport size photos, valid ID, Aadhaar కానీ పాన్ కానీ ఓటర్ ఐడి తీసుకెళ్ళాలి. అలాగే అప్డేటెడ్ CV అనేది ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకో.